యొక్క కార్యాలయంలో మరి ఈరోజు స్వర్గీయ ఎన్టీఆర్ గారి యొక్క నూట ఒకటో జయంతి కార్యక్రమం ఇక్కడ జరుపుకోవడం కార్యాలయం సభ్యులతోటి చాలా ఆనందం. ఎన్టీ రామారావు గారు ఆయన చక్కటి కవలికలతోటి, చక్కటి వాక్కుతోటి, చక్కటి నేత్రాలతోటి, చక్కటి హావభావాలతోటి మరి సినిమా రంగంలో శాసించి సినిమాల్లో ఒక దేవుడిగా, రాముడిగా, కృష్ణుడిగా ఎన్నో విధాలుగా ప్రజలను మెప్పించి ప్రజల ఆదర అభిమానులు పొంది ఇంత నన్ను హెచ్చించిన ఈ తెలుగు జాతికి నేను ఏదన్నా చేయాలని ఒక మహా సంకల్పంతో నాడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి స్థాపించిన తొమ్మిది నెలల్లోనే పార్టీ అధికారం చేయించుకున్నారంటే ఈ యొక్క ప్రపంచ చరిత్రలోనే మరొక్క ఎన్టీ రామారావు గారికి ఆ ఘనత చెల్లింది. ఆయన ఏ విధంగా అయితే పార్టీ పెట్టారో ప్రతి పేదవాడు కడుపు నిండా భోజనం చేయాలి అని రెండు రూపాయలు బియ్యం పెట్టి, అదేవిధంగా నా ఆడపడుచులు అని చెప్పి ఆస్తిలో సగం భాగం మరి ఆడపడుచులకి చేయటం, అందరినీ కింద స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీ యొక్క చెట్టు నీడలో ఎంతోమంది అసెంబ్లీ మేము చూడలేము, లేకపోతే శాసనసభలో మేము అడుగు పెట్టలేము, లేకపోతే పంచాయతీలో మేము అడుగు పెట్టలేము అన్న విధంగా మరి ఎన్టీ రామారావు గారు ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపి ఉన్నత స్థాయికి తీసుకెళ్ళింది తెలుగుదేశం పార్టీ. ఎన్టీ రామారావు గారు చనిపోయినా సరే ఈరోజు ఆయన మనం అంతా గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన చేసే విధానాలని మన తెలుగు జాతికి ప్రపంచ దేశాలకు అందించిన మహోన్నత వ్యక్తి. ఆయన యొక్క ఆశయాలు మనం ఎప్పుడు కూడా కొనసాగించాలనేసి మరి ఈ ఈ కార్యక్రమంలో ఈ యొక్క పార్టీ కార్యాలయంలో మరి ఆఫీస్ కార్యాలయంలో ఈ యొక్క మరి నూట ఒకటో జయంతి చేయడం చాలా ఆనందం. ఈ విధంగా ఈ కార్యాలయ సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. సరిపోతుందా?